శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా varahi అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా, ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. అయితే ఈ రోజు చూడబోయే వీడియో ఏంటంటే, నిజంగా అదృష్టం మనల్ని వెతుక్కుంటూ రావాలి అన్నా, లేదంటే మనకు రావాల్సిన డబ్బు నిమిషంలో మన చేతికి రావాలి అన్నా కూడా ఒక ఏంజల్ నెంబర్ గురించి కానివ్వండి, లేదంటే ఇంతకు ముందు మనం ఒక స్విచ్ వర్డ్స్ గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. అయితే ఈ రోజు మనం చూడబోయేది ఏంటంటే, ఒక శక్తివంతమైన హీలింగ్ కోడ్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఆ హీలింగ్ కోడ్ అనేది నిజంగా మనకి ఏంజల్స్ నెంబర్ అనేవి ఎంతగా ఉపయోగపడుతున్నాయో అంతకు పది రెట్లు ఈ హీలింగ్ కోడ్ కూడా మనకు ఉపయోగపడుతుంది. అసలు ఈ హీలింగ్ కోడ్ అంటే ఏంటో కూడా ఈ రోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. అయితే మనం హీలింగ్ కోడ్ అనేది మనం ఎలా రాసుకోవాలి ఇప్పుడు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. సాధారణంగా మన ఛానల్లో కొన్ని ఏంజిల్స్ నెంబర్స్ మనం తెలుసుకుంటూ ఉంటాం కదా. ఏంజిల్స్ నెంబర్స్ అంటే మనం ఏం చేస్తుంటారు, ఏంజిల్స్ నెంబర్ అంటే ఆ నెంబర్స్ ద్వారా మనకి జరగబోయే మంచి చెడులు మనకి తెలుపుతూ ఉంటుందన్నమాట. అంటే ఫలానా నెంబర్ అంటే త్రిబుల్ వన్ కానీ, త్రిబుల్ టూ కానీ, త్రిబుల్ త్రీ అనే నెంబర్స్ అనేవి మనకి పదే పదే మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే దానికి తగ్గ ప్రయోజనం ఏంటనేది మనకి తెలియచేస్తూ ఉంటారు. అయితే ఈరోజు మనం చూడబోయే ఈ నెంబర్ అనేది ఇది ఒక ఏంజిల్ నెంబర్ లాంటిదేనండి. ఇది హీలింగ్ కోడ్ అని కూడా చెప్పవచ్చు. హీలింగ్ కోడ్ అంటే మనకి బాడీలో మొత్తం కూడా ఏడు చక్రాలు ఉంటాయి కదా. ఏడు చక్రాలు కూడా మనం ఓపెన్ అవ్వాలంటే, చక్కగా పని చేయాలంటే, అన్ని చక్రాలు కూడా అన్ని రకాల అవయవాలు కూడా చాలా బాగా పనిచేయాలంటే కనుక ఏదైనా ఒక చక్రమైనా సరే, అంటే ఏడు చక్రాల్లో ఒక చక్రమైనా కూడా మనకి సరిగ్గా పనిచేయకపోతే కనుక మనకి రావాల్సిన డబ్బులు రాకపోవడం కానీ, ఎలాంటి విషయాలైనా సరే బ్లాక్ అయిపోయి ఉంటాయి కదా మన బాడీలో. అలాంటి బ్లాక్ అయిన ప్రదేశాల్లో మనం ఈ హీలింగ్ కోడ్ను కనుక మనం ఉపయోగిస్తే ఆ బాడీ అనేది ఏడు చక్రాలుగా బాగా ఉపయోగపడుతుంది. అటువంటి శక్తివంతమైన ఆ హీలింగ్ కోడ్ని ఈ రాత్రిపూట మనం పడుకునే ముందు, అంటే పడుకునేటప్పుడైనా సరే, లేదంటే తెల్లవారుజామునైనా సరే ఒక బ్రహ్మ ముహూర్తంలో అయినా సరే మన ఎడమ చేతి మీద ఎక్కడ రాసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తానండి. ఎడమ చేతుల మీద కనుక మనం రాసుకున్నట్లయితే నిజంగా మనకి డబ్బు పరంగా కానీ లేదంటే రిలేషన్షిప్ పరంగా కానీ ఏదైనా సరే విషయాలు జరగకుండా బ్లాక్ అయినా సరే ఆ విషయాలన్నీ కూడా చక్కగా సక్సెస్ అవ్వడానికి చాలా శక్తివంతమైన ఒక హీలింగ్ కోడ్ అని మనం చెప్పవచ్చు. ఇంతకుముందు మనం హీలింగ్ గురించి చెప్పలేదు, కానీ ఈ హీలింగ్ గురించి కూడా ఇక్కడ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలా వరకు కూడా ఈ హీలింగ్ కోడ్ అనేవి మనకి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఇది మనం తెలియజేయడం వల్ల ఈ రోజు మీకు ప్రత్యేకంగా ఈ హీలింగ్ కోడ్ తెలియజేస్తున్నాను. ఇంకా మనం ఎడమ చేతి మీద ఈ పరిహారం ఏంటంటే, ఈ కోడ్ని మన చేతి మీద రాసుకునేటప్పుడు చక్కగా భోజనం చేసేసాక, అంటే భోజనం చేసేసిన తర్వాత, లేదంటే అంటే నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు, పీరియడ్స్ టైంలో ఉన్నా సరే పర్వాలేదు, ఎలాంటి మతస్థులైనా సరే ఈ పరిహారం మీరు చేసుకోవచ్చు. చాలామంది కూడా ఈ హీలింగ్ కోడ్ కానీ ఏంజల్స్ నెంబర్స్ కానీ వాడేటప్పుడు అందరికీ కూడా వచ్చే డౌట్ అనేది, మనం పూజలు పరిహారాలు చేసేటప్పుడు ఎలా అయితే అడుగుతున్నామో వీటికి కూడా నియమ నిబంధనలు ఉన్నాయని చాలామంది అడుగుతున్నారు. అందువల్ల ఈ కోడ్స్ కానీ ఇలాంటి పద్ధతులు అస్సలు అస్సలు లేవు. ఈ పరిహారం మనం చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరమే లేదు. మన ఎడమ చేతి మీద అంటే మన ఎడమ చేతిని నిజంగా మీ అందరికీ తెలుసు కదా, రిస్ట్ అనేది ఉంటూ ఉంటుంది కదండి. మన ఎడమ చేతి మీద శుక్ర భగవానుడు ఉండే స్థలంలో కనుక మనం రాసుకోవాలి. ఏంజిల్ నెంబర్ను కానీ స్విచ్ వర్డ్ కానీ మనం ఇలా రాసుకోవాలన్నమాట. కానీ ఈ రోజు ఈ రిస్ట్ పైన హీలింగ్ నెంబర్ అనేది మనం రాసుకుంటాం కదా, ఎడమ చేతి మీద రాసుకుంటాం కదా, అప్పుడు మనం గ్రీన్ కలర్ పెన్నుతో మాత్రమే రాసుకోవాలన్నమాట. గ్రీన్ కలర్ పెన్నుతో ఎందుకు రాయాలంటే మనకి గ్రీన్ కలర్ పెన్ అంటే మనీ పరంగా మనకి బాగా పనిచేస్తుందన్నమాట, బాగా ఉపయోగపడుతుంది. గ్రీన్ కలర్ పెన్నుతో మాత్రమే రాయాలన్నమాట. మనకి అవసరానికి డబ్బులు రావాలి అన్నా, లేదంటే పెట్టుబడులు పెట్టి దానిలో లాభాలు చూడాలన్నా, మనకి జీతం అనేది సమయానికి రావాలి అనుకున్న వాళ్ళు మన ఎడమ చేత రిస్ట్ మీద గ్రీన్ కలర్ పెన్నుతో మాత్రమే రాసుకోవాలన్నమాట. అది మీరు చిన్నగా రాసుకున్నా పర్వాలేదు. అయితే ఆ హీలింగ్ కోడ్ ఏంటి అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అలా రాసుకోండి. ఇప్పుడు ఆ నెంబర్ చెప్తున్నాను చూడండి, eight zero two three eight six one eight. మళ్ళీ చెప్తున్నాను చూడండి, eight zero two three eight six one eight. ఇది ఏంజల్ నెంబర్ కాదండి, హీలింగ్ కోడ్ అన్నమాట. దీన్ని మనం గ్రీన్ కలర్ పెన్నుతో మాత్రమే రాసుకోవాలి. ఒకవేళ ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నవారైనా బ్రేకప్ అయిపోయిందని చాలామంది కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నామనేవారు, లేదంటే భార్యాభర్తలు కానివ్వండి, ఈ హీలింగ్ కోడ్ని మీ రిలేషన్ కోసం రాసుకునే వాళ్ళైతే పింక్ కలర్ పెన్నుతో అయినా సరే, రోజ్ కలర్ పెన్తో అయినా సరే, స్కెచ్ అంటారు కదా, అలాంటి వాటితో కనుక మీరు రాసుకున్నట్లయితే మూడు రోజులు ఇలా మీరు రాసుకునేటప్పుడు మీరు రాసేటప్పుడు మీకు అనిపిస్తుందన్నమాట. ఈ హీలింగ్ కోడ్కి చాలా వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి శక్తి అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ ఏడు చక్రాలు కూడా రిస్ట్ దగ్గరే కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి అందువల్ల మనం ఇక్కడే రాసుకోవాలన్నమాట.
ఇది ఒక ముఖ్యమైన విషయంగా పరిగణించబడుతుంది. అందువల్ల ఇప్పుడు నేను చూపించిన చోట మీరు అలా రాసుకుని ప్రయత్నించి చూడండి, మీకు చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఎన్ని రోజులు రాసుకోవాలంటే ఇప్పుడు రాసిన వెంటనే పని చేస్తుందా అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ముప్పై సెకండ్స్లోనే ముప్పై నిమిషాల్లోనే పని చేసిందక్క అనే వాళ్ళు కూడా ఉన్నారు. అలా రాసుకునేటప్పుడు ఒక మూడు రోజులు కానీ మీరు కంటిన్యూస్గా దీన్ని కనుక రాసుకున్నట్లయితే, నిజంగా ఈ రోజు రాత్రి మీరు రాసుకున్నారనుకోండి, తెల్లవారి మీకు చెరిగిపోయినా పర్వాలేదు. అలా మళ్ళీ రోజు కూడా రాసుకోవాలన్నమాట. త్రీ డేస్గా కంటిన్యూస్గా మీరు రాసి చూడండి. ఒకవేళ మీరు సక్సెస్ అయినా సరే ముప్పై సెకండ్లోనే వన్ అవర్లోనే మీకు మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుందన్నమాట. కంటిన్యూస్గా రాస్తే మీకు డబ్బు సంబంధించిన ప్రాబ్లం అనేది మళ్ళీ మళ్ళీ రాదు. రిలేషన్ సమస్య కానీ మళ్ళీ మళ్ళీ రాదనమాట. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. అద్భుతమైనటువంటి ఈ హీలింగ్ కోడ్ని మీరు ఈరోజు కనుక రాసుకున్నారంటే ఆ మంచి ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి ప్రతిరోజు కూడా మీరు ఇది రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.